Eluru జిల్లాలో హాస్టల్ విద్యార్థుల్ని శారీరకంగా, మానసికంగా, లైంగికంగా వేధించిన హాస్టల్ వార్డెన్ కఠినంగా శిక్షించాలని, దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ఇందులో హాస్టల్ వార్డెన్ కి సహకరించిన వారందరినీ కూడా తగిన విధంగా శిక్షించాలని Eluru జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు కోరటం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే డీఎస్పీ శ్రావణ్ కుమార్ స్పందించిన తీరుపై అభినందించారు. అదేవిధంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు నా సమావేశం ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఏలూరు జిల్లాలో బాలికల హాస్టల్లో కీచక పర్వం. నిన్నటి రోజున ఏలూరులోని సేవా ఆశ్రమంలో కామాంధుడు శైరవిహారం చేస్తున్నటువంటి సంఘటనలు బయటకు వచ్చి అతను ఒక వార్డెన్ భర్తగా ఆ యొక్క హాస్టల్లో ఎంటర్ అయ్యి బాలికలను చెరపట్టడమే పనిగా పెట్టుకున్నాడు. చాలా కాలంగా అతను దుర్మార్గాలను తట్టుకున్నటువంటి బాలికలకు ఓపిక నశించింది. సేవాశ్రమంలో వారంతా కూడా మంగళవారం సాయంత్రం Eluru 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ అధికారులు వేడుకున్నారు. ఆ కామాంధుడు వెలుగులోకి రావడంతో ఏలూరులో నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకేసారి ఉలిక్కిపడ్డారు. ఏంటి ఈ దారుణం? ఏలూరులో ఒక సేవా విభాగంగా ఒక అమీనాపేటలో శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమం అంటే సేవా దృక్పథంతో నడుపుతున్నటువంటి బాలికల వసతి గృహం అది. అక్కడ ఆ వసతి గృహంలో ఉన్నటువంటి వార్డెన్ భర్తగా ఈయన రంగప్రవేశం చేసి బాలికలను చెరపడుతున్నటువంటి పరిస్థితి నిన్న ఏలూరు పట్టణ ప్రజలను భయభ్రాంతులను దిగ్భ్రాంతికి గురి చేసింది. అంతేకాకుండా ఈ బాలికలపైన కన్నేసినటువంటి ఈ వార్డెన్ భర్తగా ఆదివారం ఒక బాలికను బాపట్లకు ఫోటో షూట్ కానీ, అంటే ఇతను ప్రతి ఏదో ఒక రోజు ఏదో ఒక బాలికను ఏదో రకంగా మాయపాటలు చెప్పి ఫోటో షూట్ అని చెప్పేసి ఇతను ఫోటోగ్రాఫర్, ఫోటో స్టూడియో కూడా ఉంది. ఇది ఒక